గువాహతి హైదరాబాద్ విమానం 2884ను అనివార్య కారణాల వల్ల రద్దు చేసినట్టు ఎయిర్ india ప్రకటించింది. విమానాల జాప్యంపై టీమిండియా క్రికెటర్ సిరాజ్ అసంతృప్తి వ్యక్తం చేసిన నేపథ్యంలో ఆ సంస్థ వివరణ ఇచ్చే ప్రయత్నం చేసింది. గువాహతి నుంచి హైదరాబాద్ వెళ్లే ఎయిర్ india విమానం IX2884 7:25కు టేకాఫ్ కావాల్సి ఉంది. కానీ ఆలస్యానికి గల కారణమేంటో సమాచారం లేదు. సరైన కారణం లేకుండానే వారు ఆలస్యం చేస్తున్నారు. ఇది తీవ్ర ఇబ్బందికి గురి చేస్తోంది. విమానం 4 గంటల ఆలస్యమైంది. ఇంకా అప్డేట్ లేదు. Worst airlines experience. ఈ విమానంలో ప్రయాణించమని నేను ఎవరికీ సూచించను అని మహమ్మద్ సిరాజ్ తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశాడు. అనివార్య కారణాల వల్ల విమానాన్ని రద్దు చేసినందుకు చింతిస్తున్నాం. మా బృందం ప్రయాణికులకు కావలసిన ఏర్పాట్లు చేసింది. ఈ పరిస్థితి ఎంత కష్టంగా ఉంటుందో మేము అర్థం చేసుకోగలం. మీ సహనం, అర్థం చేసుకునే తత్వాన్ని మేము అభినందిస్తున్నాం. పరిస్థితి చక్కబడేంత వరకు మా బృందం మీకు కావలసిన సహాయం చేస్తుంది అని ఎయిర్ india ఎక్స్లో సిరాజ్ పోస్టుకు సమాధానమిచ్చింది.